హాయ్ హలో అందరికీ గుడ్ మార్నింగ్ అండి. ఇక్కడ వచ్చేసి నేను దోశకి నానేస్తాను అనమాట. బియ్యము, ఉద్దిబ్యాళ్ళు, అవి అలసందలు అంటాం మేము, అలసందలు, కొంచెం అన్నం కూడా వేసాను అనమాట. అంటే మిక్సీ పట్టేటప్పుడు అన్నం వేసాలండి. ఇలా బాగా నైట్ నానబెట్టేసి పొద్దున్న మనం మిక్సీ పట్టుకోవచ్చు, లేదా పొద్దున్న నానబెట్టి నైట్ అయినా మిక్సీ పట్టుకోవచ్చు. ఇవన్నీ వేసేసి మిక్సీ పడుతున్నాను. కొన్ని శనగబ్యాళ్ళు కూడా వేసాను అనమాట. శనగబ్యాళ్ళు వేస్తే కొంచెం బాగా సాఫ్ట్గా వస్తాయి. బొబ్బర్లు ఎందుకు వేసానంటే, బొబ్బర్లు అంటారు కొంతమంది, అలసందలు అంటారు. నేను పెసలు కానీ ఏవో ఒకటి వేస్తాను అనమాట. నేను దోశ చేసినప్పుడు మన దగ్గర ఉన్న, అంటే హెల్దీ కదా, ఉత్త దోశ పిండి కాకుండా ఇలా అన్నీ వేసి చేస్తుంటాను నేను. ఇంతకుముందు కూడా నేను చూపించాను, పెసలు వేస్తాను, జొన్నలు వేస్తాను అట్లా అనమాట. ఏవో ఒకటి వేస్తా, మంచిదే కదా. ఇలా పిండి అంతా మొత్తం ఆడిచ్చి పెట్టేసా. చట్నీ చేస్తున్నాను, పచ్చి కొబ్బరి చట్నీ అనమాట. ఇంకా పచ్చిమిరపకాయలు, టమాటాలు ఫ్రై చేస్తున్నా. పచ్చి కొబ్బరి చట్నీ చాలా బాగుంటుంది. ఎక్కువ బుడ్డలది కూడా చేస్తాం, అంటే పల్లీల చట్నీ అనమాట. ఇంకా కొబ్బరి చాలా ఉందని కొబ్బరి చట్నీ చేస్తున్నా. ఇంకొక విషయము, 90స్లో అయితే అంటే 90స్లో పిల్లలు, 10th class పిల్లలు, అంటే మేము మామూలుగా నేను చదివినే చెప్తున్నాను. నైట్ అయితే 11, 12 వరకు చదివేవాళ్ళము. ఉదయం 3కి 4కి లేచి చదివేవాళ్ళము. ఇప్పుడైతే పిల్లలకి చాలా ఈజీ అనిపిస్తుంది. ఒక పోయం కానీ ఒక క్వశ్చన్ కానీ నేర్చుకోవాలంటే ఒక 2 రోజులు 3 రోజులు, అంటే ఒక్కటని కాదు, ఏదైనా ఒక లెసన్ నేర్చుకోవాలంటే 2-3 రోజులు పట్టేది. ఇప్పుడైతే మాత్రం ఒక్క రోజులో నేర్చుకుంటున్నారు పిల్లలు. ఒక పోయం అయితే మాత్రం వాళ్ళు ఒక హాఫ్ అన్ అవర్లో నేర్చుకుంటారు. మేమైతే ఒక సగం రోజు అంతా నేర్చుకునేవాళ్ళు, అలా ఉండేది అసలు. ఇప్పుడైతే పిల్లలకి అసలు లెక్కనే లేదు, చాలా టేక్ it ఈజీగా తీసేసుకుంటున్నారు. మేము అంటే 90స్లో కిడ్స్ పిల్లలు అలానే ఉండేవాళ్ళేమో నాకు అదే అనిపిస్తుంది. నేనైతే తెల్లవారుజామున 3కి 4కి లేచి చదువుకునేదాన్ని. ఎంతో అంత టఫ్గా ఏదైనా కష్టపడి సెకండ్ క్లాస్లో పాస్ అయ్యాను. ఫిఫ్త్ సిక్స్త్ వరకు నేను చాలా బాగా చదివేదాన్ని. తర్వాత మా ఇంట్లో ప్రాబ్లమ్స్ వల్ల కొంచెం డల్ అయిపోయినాను. తర్వాత తర్వాత ఇంకా ఏదో చాలా కష్టపడి చదివాలేండి. 10th అయితే సెకండ్ క్లాస్లో కష్టపడి పాస్ అయ్యాను. ఇంకా ఒకసారి టైఫాయిడ్ ఫీవర్ కూడా వచ్చింది నాకు 10th exams అప్పుడు. ఇంకా ఏదో చెప్పాలనిపించి చెప్పాను అనమాట. ఎందుకంటే 10th పిల్లలు అలా ఉన్నారా అనిపిస్తుంది ఈ మధ్యలో. మాకు టెన్షన్ అయిపోతుంది. మా అబ్బాయి 10th ఏం కాదు, నేను అంటున్నా 10th చదివే పేరెంట్స్కి మాత్రం పిల్లలకి, పిల్లల కన్నా పేరెంట్స్కే ఎక్కువ టెన్షన్ అయిపోతుంది ఈ మధ్యలో. ఏం చేస్తాం, కానీ వాళ్ళకి మాత్రం ఫుల్ కాన్ఫిడెన్స్గా ఉన్నారు పిల్లలైతే. మాకు మార్క్స్ వస్తాయి, మేము బాగా చదువుతున్నాము అని. అప్పుడు పల్లా పగలు ఇంట్లో కూర్చొని అంతసేపు చదివినా కూడా ఆటికొచ్చే మార్కులు. అంటే పిల్లలకి నాలెడ్జ్ బాగా పెరిగింది అని అనిపిస్తుంది అనమాట. కాంపిటీషన్ తగ్గట్టు పిల్లలకు కూడా బాగా షార్ప్ అవుతున్నారు ఇప్పుడు పిల్లలు.
ఇక్కడైతే ఫస్ట్ దోశ వేసానండి, చిన్నగా వేసాను దోశ. చూసారా, చిన్నగా వేసాను. ఫస్ట్ అట్లానే వేస్తా, సరిగ్గా రావు కదా అన్నట్లు. ఇందాక చట్నీ కూడా ఆడిచ్చేసేసాను. ఎందుకో నాకు షేర్ చేసుకోవాలనిపించింది. మన గురించి 1990 కిడ్స్ ఎలా ఉండేవాళ్ళు షేర్ చేసుకోవాలనిపించింది. మీరు కూడా అలానే చదివేవాళ్ళ? కామెంట్ చేయండి. నేను మాత్రం అయితే అలానే చదివేదాన్ని, కానీ అతి కష్టం మీద మార్కులు తెచ్చుకునేదాన్ని. అలా ఉంటుంది. ఇంకా ఇక్కడైతే దోశలు వేస్తున్నా, ఎంత బాగా వస్తున్నాయి చూడండి. ఏమంటే ఒక చేత్తో వీడియో తీసుకుని ఒక చేత్తో అట్లా దోశ వేస్తున్నా కాబట్టి ఏదో వచ్చిన కాటికి బాగానే వచ్చింది. ఇంకా బాగా కూడా వేయచ్చు ఎవరైనా వీడియో తీస్తే మాత్రం. ఇంకా పల్చగా కూడా వేస్తాను నేను. బాగా వచ్చినాయి, రోస్ట్గా వచ్చినాయి అనమాట దోశలు. టేస్ట్ మాత్రం అది అలసందలు ఉంటాయి కదా, అలసందల ఫ్లేవర్ బాగా తెలుస్తుంది దోశల్లో. మా నిరాలు ఇంకా రోస్ట్ వచ్చినాయి ఏంటి ఈసారి అన్నాడు. అలానే ఉన్నాయి నాన్న, బాగున్నాయి అంటే బాగున్నాయి అని చెప్పారు. ఇంకా కొంచెం ఆయిల్ వేసేసానండి. మీరు ఎప్పుడైనా ఇలాంటి దోశలు తీసుకున్నారా చెప్పండి, కామెంట్ చేయండి. ఇంకా ఇంకా చూడండి వేసే కొద్దీ ఎంత బాగా వస్తున్నాయి దోశలు. మేమైతే హాలిడేస్లో ఎక్కడైనా ఊరికి వెళ్తున్నారా అందరూ కామెంట్ చేయండి. మేమైతే ఎక్కడికి వెళ్ళట్లేదు. దసరా సెలవులు అంటే దసరా కర్నూలులో చాలా బాగా జరుగుతుంది పండగ. జమ్మి చెట్టు దగ్గర చాలా పండగ చాలా బాగా జరుగుతుంది అనమాట. అందుకే నేను దసరాకి మా కర్నూలులోనే ఉంటాను అనమాట. ఇంకా మధ్యాహ్నం పప్పు చేసే కన్నా వడియాలు వేయించుతున్నాను అనమాట. పిల్లలు వడియాలు కావాలన్నారు, అందుకే వడియాలు వేయించుతున్నాను. ఇంకా మీ ఊర్లో ఎలా పండుగ జరుగుతుందో కామెంట్ చేయండి. ఇక్కడ అమ్మవారికి చాలా బాగా చేస్తారనమాట దసరాకి. జమ్మి చెట్టు దగ్గర చాలా బాగా చేస్తారు. అందుకే నేను దసరాకి మాత్రం హాలిడేస్కి ఊరికి పోను అనమాట. ఇక్కడే కర్నూలులో మా ఊర్లోనే ఉంటాను అనమాట. మీరు ఏ ఏ ఊర్లోకి వెళ్ళాలో కామెంట్ చేయండి తప్పకుండా. ఇక్కడైతే వడియాలు వేయించేసానండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్, కామెంట్ చేయండి. ఎవరైనా కొత్తగా చూస్తుంటే మాత్రం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.